ప్రతిరోజు ఒకటే టిఫిన్ ఇడ్లీ దోశ తిని తిని బోర్ కొడుతుందా? అయితే ఒకసారి ఇడ్లీ పిండితో ఇలా గుంత పొంగనాలు ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి రెండు కప్పులు ఇడ్లీ పిండిని వేసుకోండి. ఇడ్లీ పిండి అయినా వేసుకోవచ్చు, లేదంటే మీరు ఇడ్లీ పిండి ప్లేస్లో దోశ పిండినైనా వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, క్యారెట్ తురుము, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, ఒక టీ స్పూన్ జీలకర్ర, కొంచెం నీళ్ళను కూడా వేసుకొని పిండిని కలిపి పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ పైన గుంత పొంగనాల పాత్రను పెట్టుకొని ప్రతి గుంతలో ఒక్కొక్క టీ స్పూన్ ఆయిల్ వేసుకొని పిండిని కూడా వేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒకవైపు రెండు నిమిషాల పాటు కాలనివ్వండి. ఇక్కడ నేను నాన్ స్టిక్ది వాడుతున్నాను కాబట్టి నాకు ఎక్కువ ఆయిల్ పట్టలేదు. అదే మీరు ఐరన్ది వాడుతున్నట్లయితే పిండిని వేసుకున్న తర్వాత పైన కూడా ఒక్కొక్క టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి రివర్స్ చేసుకొని రెండో వైపు కూడా మూత పెట్టేసి మరొక రెండు నిమిషాలు కాలనివ్వండి. చూడండి, ఇలా రెండు వైపులా చక్కగా కాలిన తర్వాత ఇంకా ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. అంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి.